మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
భాగ్యనగరంలో గోరక్షక సోను సింగ్ పై జరిగిన దాడిని ఖండిస్తూ విశ్వహిందూ పరిషత్ తరపున రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్ లోపల నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్కి నిరసన పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ మరియు హిందూ బంధువులందరూ పాల్గొన్నారు.
అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, పోలీస్ శాఖ ఏం చేస్తుంది ఈ వ్యవహారం లోపల గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటున్నది? మీరు ఆ రోజు కఠినంగా అమలు చేసింటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. వాళ్ళు ఎట్లయితే అడ్వాన్స్ అవుతున్నారో, గోవులను తీసుకెళ్తే గో రవాణా చేస్తే పట్టుకుంటున్నారు, గోమాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఇది ప్రభుత్వానికి తెలిసి చేస్తున్నారు మీరంతా. మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది ఒకటే, గో గో హత్యను నివారించాలి, గో చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఎట్లయితే అడ్వాన్స్ టెక్నాలజీ వాళ్ళు వాడుతున్నారో పోలీస్ శాఖ కూడా మేము అందరం కోరుకుంటున్నాం. పోయినసారి కూడా ఎస్పీ గారు అదే అడిగినాం, మీరు ఏ చెక్ పోస్ట్ పెట్టండి అంటే హైవే మీద చెక్ పోస్ట్ పెట్టడం కుదరదు అన్నాడు. కానీ మేము ఒకటే అంటున్నాం, డ్రోన్స్ పెట్టి చెక్ చేయండి. వాళ్ళంతా వాళ్ళు ఏదైతే ఎప్పుడైతే గంజాయి సాగు కోసం మీరు డ్రోన్స్ వాడినరో, ఈ గో హత్యలు కూడా మీరు డ్రోన్స్ వాడి ఎవరైతే గో హత్య చేస్తారో కఠినంగా శిక్షించాలి. మొన్న ఎట్లయితే ఎన్కౌంటర్ చేసిరో ఇవాళ ఈ ఇబ్రాహిం కూడా మీరు ఎన్కౌంటర్ చేయాలి. దడ పుట్టాలి ఈ గో హత్య చేశారు నా కొడుకులకు అందరు కూడా. జై శ్రీరామ్. జై శ్రీరామ్. దానికి విశ్వహిందూ పరిషత్ తరఫున కూడా ఇంతకు ముందు కూడా గత జూన్ మాసంలో కూడా గోరక్ష చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము విన్న ఇక్కడ వినతి పత్రం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా ఒకటే కోరుకుంటుంది విశ్వహిందూ పరిషత్, చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి. ఆ చట్టాన్ని అమలు చేస్తలేరు ప్రభుత్వం. మేము ఇంతకుముందు కూడా ఇచ్చినట్టు ప్రకారం ఏదైతే మీరు గో చట్టాన్ని కరెక్ట్ అమలు చేసి ఉంటే మొన్న ఏ ఇదే సంగారెడ్డి జిల్లా లోపల బక్రీద్ సందర్భంగా లోపల మా విశ్వహిందూ పరిషత్ గోరక్ష కార్యకర్తలపైన దాడి జరిగింది. మన జిల్లా లోపలనే జరుగుతున్న దాడులు ఇవన్నీ. ఇప్పుడు ఏమైంది, వాళ్ళు ఇంకా కొంచెం అడ్వాన్స్ అయిపోయారు. వాళ్ళు అప్పుడేమో కత్తులు కట్ట.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు.
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.